ఈరోజు కార్తీక మాసం రెండో రోజు. మనందరి జీవితాల్లో ఇది ఎన్నో కార్తీకమో తెలీదు, కానీ ఈ కార్తీక మాసం మాత్రం నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి. ఇన్ని యాగాలు, కార్తీకం అంటేనే దీక్షకు సంకేతం, కార్తీకం అంటేనే ఒక వ్రతానికి సంకేతం, కార్తీకం అంటే ఒక దానానికి సంకేతం. మొత్తం మీద కార్తీకం అంటే ఒక మహాపుణ్యాన్ని సంపాదించుకునేదానికి ఒక మనిషి ఎన్ని విధాల దైవంతో కానీ, లేదా తోటి మానవులతో కానీ, లేదా పశుపక్షాదులతో కానీ, లేదా సకల జీవరాశులతో, అండపిండ బ్రహ్మాండాలతో తాను కూడా మమేకమై ఒక దీక్ష చేస్తూ ఒక సాధకుడిలా తన్ను తాను మలుచుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసానికి ముందు అమ్మవారి యొక్క దీక్ష ఉంటుంది. కార్తీక మాసం తర్వాత మహావిష్ణువు యొక్క దీక్ష ఉంటుంది. అంటే మార్గశిరం వస్తుంది. అంటే అమ్మవారికి మహావిష్ణువుకి మధ్యలో ఆ పరమశివుడు. ఈయన ఈ నెల మొత్తం భారతదేశంలో ఓం నమఃశివాయ అనని ఒక నాలిక ఉండదు. ఓం నమఃశివాయ అనని ఒక నాలిక ఉండదు. అలాంటి ఒక నాలుక ఉంటే మనం ఏం చేయలేం. అది కార్తీక ఘట్టంలో చెప్తుంది. అది ఒక పాము లాంటిదే తప్ప అది నాలిక కాదు అని. పాము కూడా అలానే నాలికలాగా ఉంటుంది కదా, అది కూడా సర్పమివ జిహ్వా అని. అంటే ఒక పాము లాంటిదే అవుతుంది తప్ప నాలుక అది నాలుక కాదు. అందుకనే ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి ఎంతో ఆరాధిస్తాం. ఆరాధిస్తూ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికై మనము కోటి దీపాలని వెలిగించుకునేటువంటి ఘట్టం. ఆ ఘట్టంలో మనకు పూజలు అందుకుంటూ మన పార్వతీ పరమేశ్వరులు ఈ యాగాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు, యాగాన్ని పూర్తిగా పర్యవేక్షిస్తున్నవారు, ఈ యాగాన్ని పూర్తిగా నడిపిస్తున్నవారు, మనల్ని మనందరికీ రకరకాల శక్తి, భక్తి, యుక్తి అన్నీ ఇచ్చి ఇంతటి వైభవోపేతమైన కార్యక్రమాన్ని నిర్వహణ చేయిస్తూ మనందరికీ ముక్తిని ప్రసాదించే సాక్షాత్తు కైలాస దంపతులు, ఆది దంపతులు, మహాపుణ్య దంపతులు. వారి సమక్షంలో మనం ఈ కార్తీక మాసంలో ఇక్కడ ఇన్ని యాగాల నడుమ, 100 కోట్ల కుంకుమార్చన నడుమ, ఇంత మహా అన్నశాంతి కార్యక్రమం నడుమ భారతదేశంలో మొట్టమొదటిసారి జరుపుకునే ఈ మహాశక్తి యాగం యొక్క భాగంలో అంతర్భాగంగా ప్రతిరోజు సాయంత్రం మనం ఈ రోజు నుంచి జరుపుకోబోయే కోటి దీపోత్సవంలో మీ అందరికీ ఏ ప్రమిదలైతే ఇచ్చారో ఆ ప్రమిదలు ఆవు పేడతో ఏ రకమైన కెమికల్స్ కానీ ఇంకొకటి కానీ వాడకుండా, రసాయనాలు లేకుండా ఆవు పేడ, గోదావరి తీర ప్రాంతంలో ఉండేటువంటి ఒండ్రు మట్టిని కలిపి ఒక పచ్చి ప్రమిద, అది కాల్చకుండా తయారు చేసింది. ఇప్పుడు మీరు వెలిగిస్తే అది కాలుతుంది కొద్దిగా తప్ప అది పాడవ్వదు. దాన్ని పొయ్యిలో వేసి నిప్పులో వేసి కాల్చింది కాదది. అలాంటి ఈ ప్రమిదని ఏర్పాటు చేసి మీకు ఇంత చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి ఈ కార్తీక దీపోత్సవం సందర్భంగా మీ అందరి చేత ఈరోజు 3,33,333 దీపాల్ని వెలిగించబోతుంది. అంటే మీరు కూర్చున్న ఒక్కొక్క వ్యక్తి సగటున 108 దీపాలు వెలిగిస్తారు. మీ యొక్క పీటల ఎదురుగుండా 42 ప్రమిదలు ఉండాలి. ఉన్నాయా ఒకసారి చూడండి. అందులో ఒక్కొక్క ప్రమిదకి 5 ఒత్తులు ఉంటాయి. అంటే ఎందుకు ఈ 5 ఒత్తులు వేస్తున్నాము అని అంటే పంచముఖము అనేది ఈశ్వరుడికి సంకేతంగా భావిస్తాం. సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం అనేటువంటి పంచముఖాలు ఆ పరమేశ్వరుడి యొక్క దివ్య రూపంగా భావిస్తాం. అందుకే ఆ పంచముఖానికి సంకేతంగా 5 దీపాలని వెలిగిస్తున్నాం మనం. కాబట్టి ఈ 5 దీపాలతో కూడిన ఆ ప్రమిదల్ని మీ అందరికీ ఏర్పాటు చేశారు. అందులో దీపం ఏదైతే వెలగడానికి తైలం వాడుతున్నామో అది ఎక్కడా ఏ రకమైనటువంటి కల్తీకి అవకాశము లేకుండా స్వచ్ఛమైన పవిత్రమైనటువంటి నూనెని, కర్పూరము, లవంగము, తులసి వాటి నుంచి తీసినటువంటి స్వచ్ఛమైన తైలాన్ని దాంట్లో మిళితం చేసి దాంతో ఈ దీపారాధన చేసుకునేటువంటి ఒక అవకాశాన్ని మీ అందరికీ కల్పిస్తుంది గౌదర్బార్ వారి యొక్క సౌజన్యంతో. ఆ ఉత్పత్తులు కూడా ఎక్కడా గౌదర్బార్ ఉత్పత్తులు కూడా ఎక్కడ కల్తీ లేకుండా స్వచ్ఛమైన పదార్థాలని ప్రత్యేకించి పూజకు వినియోగించేది. భగవంతుడి దగ్గర పెట్టే ప్రతి వస్తువు, ప్రతి పదార్థము మేలైనది ఉండాలి, అలాగనే మనకు మేలు చేసేదిగా కావాలి. వస్తువు మేలైనదైతే మనకు మేలు చేసేది అవుతుంది. కాబట్టి అలాంటి ఉత్పత్తుల్ని అందించేటువంటి గౌదర్బార్ వారే సుమారు ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ కోటి దీపోత్సవం. ఈ ప్రమిదలు, ఒత్తులు, నూనె, ఇవన్నీ నూనె దగ్గర దగ్గర మనకు ఒక 14-15 టన్నుల నూనె పడుతుంది 30 రోజులు. అంత మొత్తాన్ని ఒక్క గౌదర్బార్ వారు మనందరం హాయిగా దీపాలు వెలిగించి ఆ పరమేశ్వరుడికి దాన్ని ఆ దీపపు కాంతితో ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలని వారు సంకల్పించారు. సో దాన్ని వెలిగించుకునే ముందు ఇక్కడ అమ్మవారికి, పరమేశ్వరుడికి దీపారాధన చేస్తాము. అంటే అర్చన అయింది, ఇప్పుడు దీపారాధన చేసే సమయంలో మీరందరూ కూడా దీపాల్ని వెలిగించండి. వెలిగిస్తూ వెలిగించే ప్రతి దీపము మా యొక్క జీవితాల్లో ఉన్నటువంటి కష్టాలు, దుఃఖాలు, మా బాధలు, మా వ్యధలు, మానసిక అశాంతి, మా రుగ్మతలు, మాలో ఉన్న బలహీనతలు, మాలో ఉన్న దౌర్బల్యాలు, మాలో ఉన్న ఈతి బాధలు సమస్తము తొలగి మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా ఆ పరమేశ్వరుడి యొక్క పాదాల చెంత చిదానంద రూప శివోహం శివోహం అనే ఆ పరమాత్ముడి యొక్క పాదాలకి అంకితమై ఉండాలని ఆ దీపాల్ని వెలిగిస్తూ ఆ పరమాత్మని ప్రార్థిస్తూ ఉండండి.